ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
జేఏసీ సోదరులకు, ఆదోని జిల్లా కావాలని జేఏసీ సోదరులకు, ఇక్కడికి విచ్చేసిన పత్రికా media, electronic media, print media అన్నలకు అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా నేను రాజకీయం కోసం అయితే నా లబ్ధి కోసమో నా స్వార్థం కోసమో ఊరినే ఏదో రాజకీయాలు చేయను. ఏదున్నా కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఆదోని జిల్లా అయితే మనకు బాగుంటుంది. ఎందుకని ఇంతకుముందు ఇక్కడ వనరులు ఎక్కువ ఉన్నాయని, భూములు ఎక్కువ ఉన్నాయని ఒక అన్న అడగడం జరిగింది. వనరులు ఎక్కువ ఉండొచ్చు, కానీ మనం స్ట్రక్చర్ కట్టాలంటే మరి ఫస్ట్ నుంచి కట్టాల్సి వస్తుంది. రేపు అమరావతి పరిస్థితి మంది కూడా అదే. రేపు ఇంకోటి వచ్చి నాకు ఈ జిల్లా వద్దా మీరు ఆదోని తీసుకోబో అన్నాను. కాబట్టి అక్కడ ఆల్రెడీ స్ట్రక్చర్ ఏర్పరిచారు ఆదోనిలో. కాబట్టి ఇక్కడ ఉన్న భూములని వనరులుగా మార్చుకున్నాం. కాబట్టి మీరు అందరూ దయచేసి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అన్న వాళ్ళు అందరూ ఇక్కడ వీళ్ళు పడుతున్న కష్టాన్ని తెలియజేయండి. ఏమే తెలియజేస్తే గానీ మనం ఏం చెప్పలేని విషయం. ఎందుకంటే వాళ్ళు ఏదో ఆదోని కోసం చేస్తున్నారు, ఇక్కడ మనం ఎమ్మిగనూరు, మనకి ఎమ్మిగనూరు అంటే ఎమ్మిగనూరు కన్నా ఆదోని అయితే మనం ఎమ్మిగనూరుని చాలా డెవలప్ చేసుకుంటాం. ఆ రోజు మీకు తెలుస్తుంది ఎంతవరకు డెవలప్ చేసుకుంటాం అనేది. ఆదోని జిల్లా అయినా కూడా డెవలప్ అయ్యేది ఫస్ట్ ఎమ్మిగనూరే. ఎమ్మిగనూరు మీద చాలా ఇంట్రెస్ట్, అందరికీ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అక్కడ ఆదోనిలో ఇప్పుడు దాదాపు నివసించే ఇక్కడ సగం కుటుంబాల్లో రిటైర్మెంట్ టీచర్లు అయితేనేమి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితేనేమి అందరూ ఎమ్మిగనూరునే ప్రిఫరెన్స్ చేస్తారు. ఆదోని జిల్లా అయిందనుకో వాళ్ళు వచ్చి ఎక్కువ మనకి ఎమ్మిగనూరులోనే ఉంటారు. కాబట్టి ఎమ్మిగనూరులోనే మనం ఎక్కువ వాళ్ళు ఇక్కడ పీస్ఫుల్ అయితేనేమి, ఇక్కడ వాతావరణం అయితేనే వాళ్ళు బాగా లైక్ చేస్తారు. కాబట్టి మనకు వనరుల పరంగా బాగా అభివృద్ధి చెందుతుంది ఎమ్మిగనూరు. ఆదోని జిల్లా అయితే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఫస్ట్ డెవలప్ అయ్యేది ఎమ్మిగనూరే. కాబట్టి మీరు ఎవరు మాటలు పట్టించుకోకండి. నేను అట్లా ఈ రోజు నువ్వు ఎమ్మిగనూరులో కొంతమంది అన్నోళ్ళు అడిగారు, కొంతమంది నువ్వు ఎమ్మిగనూరులో నిలబడి నువ్వు ఆదోనికి సపోర్ట్ చేయను. నేను అట్లా నా స్వార్థపు రాజకీయాల కోసం నేను రాజకీయం చేయను. నేను ఎమ్మిగనూరులో పోటీ చేసినా ఆదోన్నే కోరుకుంటాను. అది నా హార్ట్ఫుల్ గా చెప్తున్నాను. నాకు ఆదోని జిల్లా కావాలా, ఎమ్మిగనూరు డెవలప్మెంట్ కావాలా, రెండు కావాలా. ఈ రోజు ఎంత డెవలప్ అయింది అనేది నాకు తెలిసి మా సీనియర్ నాయకులు డెవలప్ చేసిపోయిన డెవలప్మెంట్ తప్ప మేము వచ్చి కొత్తగా చేసింది ఏమీ లేదు, పొడిచింది ఏమీ లేదు. కాబట్టి నెక్స్ట్ ఆదోని జిల్లా అయితే మీరు మా అట్లా యువకులకి నెక్స్ట్ అవకాశం ఇస్తే మేము తప్పకుండా మీకు కనబడుతుంది ఆ రోజు ఆ ఎమ్మిగనూరు ఎంత డెవలప్ అవుతుంది, ఎంత డెవలప్ చేసినాడు. ఆ రోజు ఆయన ధరణిరెడ్డి గారు జేఏసీకి పోయి ఏదో చెప్పాడు, మాట్లాడినాడు. ఈ రోజు మరి మేము కూడా మా మంత్రాలయం నుంచి, ఎమ్మిగనూరు నుంచి, ఆదోని నుంచి, పత్తికొండ నుంచి, ఆలూరు నుంచి మేము కూడా సహకరిస్తాం. ఎమ్మిగనూరుకి అభివృద్ధి చెందదని ఎవరైనా మీకు తప్పుడు ప్రచారాలు చేస్తుంటే దాన్ని నమ్మకండి. ఎమ్మిగనూరే ఫస్ట్ డెవలప్ అయ్యే ఏదైనా నియోజకవర్గం ఆదోని జిల్లా అయితే మనకి 20 కిలోమీటర్లు కూడా అవసరం లేదు. మనం ఎక్కే, మనం కొట్టే కొట్టే బండ్లకి 100 స్పీడ్కి 20 నిమిషాల్లో అక్కడ ఉంటాం.
కాబట్టి దయచేసి మీరు ఇక్కడున్న అన్నలకు అందరికీ సహకరిస్తారని, ఎవరి మాటలు పట్టించుకోవద్దని మనస్ఫూర్తిగా మీ అందరి అన్నల ముందు, పత్రికా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ముందు నేను వాళ్ళకి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నా ప్రజలకి కోరుకున్నాను. మిమ్మల్ని ఏదైనా బాధ పెట్టి, నేను ఎమ్మిగనూరు ప్రజల్ని ఏదైనా బాధ పెట్టాను అని అనుకుంటే నన్ను క్షమించండి. నేనైతే నా వరకు నేను ఓపెన్ హార్టెడ్గా చెప్తున్నాను, ఆదోని జిల్లా కావాలా, ఎమ్మిగనూరు డెవలప్మెంట్ కావాలి.